Hello everyone, welcome to Hobbies with Harini. ఈరోజు నేను పచ్చి మామిడికాయ జాము ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నేను preservatives ఏమీ యూజ్ చేయలేదండి, బెల్లంతో హెల్తీగా చేశాను. ఇది ఈజీగా కుక్కర్లో టెన్ మినిట్స్లో ఎలా చేసుకోవాలో, అలాగే ఎక్కువ రోజులు ఎలా నిలవ ఉంచుకోవాలో మీకు టిప్స్ అండ్ ట్రిక్స్ కూడా చెప్తానండి. ఇలా మనము ఒక్కసారి ఈ సమ్మర్లో జామ్ చేసుకుని ఉంచుకుంటే గనక మనం చాలా రోజుల వరకు home made fresh jam use చేసుకోవచ్చు. ఇది ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఈ పచ్చి మామిడికాయ జామ్ చేసుకోవటం కోసం తోతాపురి మ్యాంగోస్ అయితే కనుక బాగుంటాయండి, ఎందుకంటే అవి ఎక్కువ పులుపు ఉండవు కదా. అలాగే కొంచెం పండినవి అయితే ఇంకా బాగుంటాయి. బాగా పుల్లగా ఉన్న మ్యాంగోస్ తీసుకోవద్దండి జామ్ కోసం, ఎందుకంటే మనం జాగరీ ఎక్కువ వేయాల్సి వస్తుంది. అంతే, ఇలాగా మ్యాంగోని మొత్తం తురుముకుని నీట్గా ఒక కప్ అని కొలత తీసుకోండి. అదే కప్పుతో బెల్లం కూడా వేసుకోవచ్చు. ఈ తురుముకున్న మ్యాంగోని కుక్కర్లో వేసుకుని ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్స్ వాటర్ పోసుకోండి, ఎక్కువ వద్దు, కొంచెంగా వాటర్ పోసుకుని కుక్కర్ మూత పెట్టి విజిల్ కూడా పెట్టాలండి. ఇలా విజిల్ పెట్టి ఒకే ఒక్క విజిల్ హై ఫ్లేమ్లో రానివ్వాలి, ఎక్కువ విజిల్స్ వద్దు, మళ్ళీ మాడిపోతుంది. ఒక విజిల్ వచ్చాక కుక్కర్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు ప్రెషర్ అంతా పోయాక ఇదిగోండి మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి మ్యాంగో ఉడికిపోయింది చాలు. ఏ కప్పుతో అయితే తురుము కొలత తీసుకున్నామో అదే కప్పుతో మీరు దాని నిండా జాగరీ తీసుకుని ఇలాగా కట్ చేసుకుని జాగరీని సన్నగా తురుముకుని జాగరీని ఆ మ్యాంగో దానిలో వేసుకోవాలండి. నేను యూస్ చేసే మ్యా జాగరీ సాఫ్ట్ది, అందుకని ఇందులో ఏం నలకలేమి ఉండవు, అందుకని నేనేం వడకట్టుకోవట్లేదు. మీకు కావాలి అంటే కరిగించుకుని వడకట్టుకునైనా పోసుకోండి. ఇలాగా ఒక ఫైవ్ మినిట్స్ తిప్పితే కనుక మీకు జాగరీ అంతా కరిగిపోతుందండి. ఇదిగోండి ఇప్పుడు జాగరీ కరిగిపోయింది కదా. కరిగినాక ఇప్పుడు ఒక్కసారి మనం పాకం చూసుకుందాము ఎలా ఉందో. ఇలా ప్లేట్లో వేసుకుని చూడండి. ఇదిగోండి ఇలా వేసినప్పుడు కిందకి కారిపోతుంది అంటే కనుక ఇంకా రెడీ అవ్వలేదని అర్థము. ఇలా మనం వంచంగానే కిందకి వెంటనే కారకూడదు, కొంచెం అక్కడ ఆగిపోవాలి. అలాగే చుట్టూ కూడా వాటర్ ఫామ్ అవ్వకూడదు. ఇప్పుడు మళ్ళీ ఇంకొక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేయండి. ఇదిగోండి ఇప్పుడు మళ్ళీ నాకు తెలిసి ఫైవ్ మినిట్స్కి ఇంక ఇప్పుడు ఫామ్ అయిపోతుంది. ఇప్పుడు టెస్ట్ చేద్దాం ఒకసారి ప్లేట్ మీద వేసి. ఇదిగోండి ఇలాగ ప్లేట్ మీద వేస్తే మీకు చుట్టూ కూడా వాటర్ ఫామ్ అవ్వలేదు చూడండి. అలాగే కిందకు కూడా ఎక్కువ కారట్లేదు. ఇంకా ఈ కన్సిస్టెన్సీ చాలండి, ఆఫ్ చేసేయండి స్టవ్.
ఇలా రెడీ అయిన జామ్ని ఒక బౌల్లోకి తీసుకుని ఆరనివ్వాలండి. ఒక అరగంటకి పూర్తిగా ఆరిపోతుంది. అలాగే ఆరినాక మీకు ఇంకొంచెం గట్టిగా అవుతుందండి. ఈ జామ్ మీరు యూస్ చేసుకునేటప్పుడు కూడా ఇది ఫ్రిడ్జ్లోనే ఉంచుకోవాలి, ఎందుకంటే మనం preservatives ఏం వేయలేదు కదా, అందుకని ఫ్రిడ్జ్లో ఉంచుకుని యూస్ చేసుకోవాలి. యూస్ చేసుకునేటప్పుడు కూడా మీరు స్పూన్ ప్రతిసారి ఫ్రెష్ స్పూన్ యూస్ చేసుకోవాలండి. స్పూన్ అందులోనే ఉంచేసి అలా చెయ్యొద్దు, జామ్ పాడైపోతుంది. స్టోర్ చేసుకునేటప్పుడు కూడా ఇదిగోండి, నేను అయితే ఇలాగా గ్లాస్ జార్స్ని శుభ్రంగా క్లీన్ చేసుకుని నీట్గా ఆరనిచ్చి తుడిచిన పెద్ద జారు, ఇలాగే ఒక చిన్నది ఇలా తీసుకుని రెండిట్లో స్టోర్ చేసుకుంటాను. చిన్నదాన్ని మాత్రం డైలీ యూస్ చేసుకోవటం కోసం ఫ్రిడ్జ్లోంచి ఒక ఫైవ్ మినిట్స్ ముందు బయట పెడితే కనుక మీకు జామ్ సాఫ్ట్గా అవుతుంది, స్ప్రెడ్ చేసుకోవటానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇలా ఈ టిప్స్ ట్రిక్స్ ఫాలో అయితే కనుక మీకు ఎన్ని నెలలైనా జామ్ నిలవ ఉంటుందండి, ఫ్రెష్గా ఉంటుంది. ఇదిగోండి మన home made healthy and tasty jam ready. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక క్విక్ అండ్ సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.